పుప్పిరెడ్డి సత్యనారాయణ రెడ్డి అండి, నాకైతే పెద్ద నాన్న అవుతారు. తననైతే జిల్లెడ సత్తన్న అంటారు, ఎందుకంటే వాళ్ళది జిల్లెడ కనుక జిల్లెడ గ్రామము, అందుకే అలా పిలుస్తారన్నమాట. వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అన్నమాట, ఏకైక పుత్రుడు. తన వివాహము రీసెంట్గా అయితే జరిగింది. దానికి ముందు ఏంటంటే కూరల కార్యక్రమం జరిగింది. దానికి చాలామంది bandhuvulu స్నేహితులు అయితే అటెండ్ అయ్యారు. అందులో నేను కూడా ఒకదాన్ని అనుకోండి. పెళ్లి కొడుకు పేరైతే క్రాంతి అంటారండి, నిక్ నేము. తను చేసుకునే అమ్మాయి పేరు ప్రియా అన్నమాట. పెళ్లి కూతురు ప్రియ వాళ్ళదైతే ఆదిలాబాద్ అండి. అక్కడే మ్యారేజ్ అయితే జరిగింది. మ్యారేజ్ కూడా ప్రతి ఒక్కరం అయితే అటెండ్ అయ్యాము. చాలా లాంగ్ ఉన్నా కూడా చాలామంది అయితే వెళ్ళి అటెండ్ అయితే అయ్యామండి మ్యారేజ్కి. కూరళ్ళ కోసం అయితే కుండలు అయితే చాలా అందంగా రెడీ చేశారండి. మనం అక్కడ మనకి ఎదురుగా కనబడేదే చూస్తాం, దాని వెనుక చాలా కష్టమైతే ఉంటుందండి. ఆ కుండలు తీసుకురావాలి, దానికి మొత్తం పెయింటింగ్ అయితే వేయాలి, మొత్తం డెకరేట్ చేయాలి, కుండల్ని కొంచెం సేపు ఆరబెట్టాలి, అవి జాగ్రత్తగా కాపాడాలి. దానికి పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుందండి. పెళ్లి కొడుకు తరపునైనా పెళ్లి కూతురు తరపునైనా కంపల్సరీ ఐదు కూరాటి కుండలు అయితే పెడతారండి.
మీరు కొంచెం ఇటు జరగరా, కొంచెం ముందరికి రండి. సరిపోతుంది.
కూరాటి కుండలు అండి ఒక ఐదు ఐదుగురం పట్టుకొని ఫొటోస్ అయితే దిగామండి. ఎందుకంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా చూసుకుంటే స్వీట్ మెమరీస్గా అయితే ఉండిపోతాయి.
ఇది చూడండి అమ్మ, నవ్వాలి కొంచెం స్మైల్.
నేను పుట్టకముందు, మా అమ్మ పుట్టకముందు, మా అమ్మమ్మ పుట్టకముందు వాళ్ళ ముందు తరాల వాళ్ళైతే కుండలలోనే వంట చేసుకునే వాళ్ళట అండి. అన్నం వండుకునే వాళ్ళట, కూర వండుకునే వాళ్ళట, వాటర్ తోడాలన్నా కూడా కుండతోనే తోడేవాళ్ళట అండి. ఇప్పుడు కూడా ట్రెండ్ అయితే అవుతుంది, మట్టి పాత్రలలో వంట చేసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది అనేది అయితే ట్రెండ్ అవుతుంది. కొంతమంది పాటించుతున్నారు కూడా, హెల్త్ కోసం ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు అది కూడా ఫాలో అయితే అవుతున్నారు. అసలు కూరాటి కుండ అంటే ఏంటి అంటే కూర వండుకునే కుండను కూరాటి కుండ అని అయితే అంటారు. అంటే కొంతమంది అలా అంటారు. నేనైతే పర్టికులర్గా ఇది రైట్ ఇది తప్ప అని చెప్పా, నేను విన్నది మాత్రమే చెప్తున్నా. నీరాడు కుండ అండి, చాలాసార్లు మనం ఈ పేరు కూడా వినే ఉంటాం. నీరాడు కుండ అంటే వాటర్ అయితే పారుతూ ఉంటాయి కదా అండి చెరువులో, అక్కడ నుండి కుండలో వాటర్ తెచ్చుకుంటే దాన్ని నీరాడు కుండ అంటారు. ఆ చెరువుల నుండే ప్రవహించే వాటర్ని ఏంటంటే చిన్న చిన్న సరస్సులు, చిన్న చిన్న వాటికైతే వాటరు ప్రాజెక్టుల రూపంలో మళ్ళిస్తూ ఉంటారండి. కుండలలో తెచ్చుకునే వాటిని అయితే నీరాడు కుండ అని అయితే అంటారు.
ఏ పెళ్ళిలో అయినా సరే అండి కూరాటి కుండలను ఇంటి aadapadachulu ఎవరైతే ఉంటారో వాళ్ళే అయితే పట్టుకొని అక్కడ అయితే పెడతారు. మనం కొత్తింట్లోకి వెళ్ళేటప్పుడు కూడా అండి కూరాటి కుండను అయితే ఇంట్లో అయితే పెట్టిస్తారు. ఆ కూరాటి కుండలో ఏంటంటే కొన్ని బియ్యం గింజలు, ఖర్జూర, పోకలు, ఒక రూపాయి బిళ్ళ, పసుపు, కుంకుమ, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే కూరాటి కుండలలో అయితే వేస్తారండి. బట్ ఏంటంటే ఇంటి ఆడపడుచుతో అయితే కూరాటి కుండను అయితే పెట్టిస్తారు. అంతేకాకుండా నీరాడు కుండ అనే సంప్రదాయం కూడా కొంతమందికి ఉంటుంది, కొంతమందికి అయితే ఉండదండి. నీరాటి కుండలో ఏంటంటే నీరు పట్టుకొని కొత్తింటి చుట్టూ అయితే తిరుగుతారు. అది ఇంటి ఆడపడుచు భర్త అయితే పట్టుకొని కొత్తింటి చుట్టూ తిరిగి నీళ్ళు అయితే చల్లుతారు.
ఓకే.
ఒకప్పుడు అండి ఎండాకాలం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరింట్లో కుండలు అయితే ఉండేది. ఇంకోటి రంజాన్ అంటారు కదా అండి, రంజాను కుండలు రెండు రకాలైతే ఉండేవి. అందులోనే వాటర్ అయితే పెట్టుకునేవారు. ఆ కుండ చుట్టూ ఒక తడి క్లాత్ అయితే చుట్టేవాళ్ళండి. బట్ ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం వచ్చిందంటే వాళ్ళు ఫ్రిడ్జ్ లేని వాళ్ళు కూడా ఫ్రిడ్జ్ అయితే కొనుక్కుంటున్నారు. అసలు దాదాపు ఫ్రిడ్జ్ లేని ఇల్లు అంటూ లేదండి, ప్రతి ఒక్కరింట్లో ఫ్రిడ్జ్ అయితే ఉంటుంది.